సో ఇప్పుడు ఫెబ్ టెన్త్ తర్వాతనో టెన్త్ నుంచో మనకి రాజశ్యామలాదేవి నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి.
ఎస్,
సో ఈ అసలు ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు, అసలు వాటి విశిష్టత ఏంటి?
ఒకటమ్మా, నా రాజశ్యామల అంటే మాఘమాసంలో స్టార్ట్ అవుతాయి. రేపు అమావాస్య పది నుంచి స్టార్ట్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
గుప్త నవరాత్రులు అంటారు. అంటే మొత్తం గుప్త నవరాత్రులు రెండు ఉంటాయి అమ్మా.
ఓకే. ఉమ్.
ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులు, మాఘమాసంలో ఏమో శ్యామలాదేవి నవరాత్రులు.
ఓకే.
ఇప్పుడు మన చైత్ర మాసంలో వచ్చేమో వసంత నవరాత్రులు, మన దసరా ముందు వస్తాయి కదా దేవి నవరాత్రులు అంటారు.
ఉమ్.
అంటే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు రేపు వచ్చేది మాఘ మాఘమాసంలో వచ్చే నవరాత్రులు ఏమంటారంటే శ్యామలాదేవి కాబట్టి రాజశ్యామల, శ్యామలాదేవి, రాజమేలటము అంటే ఉన్నత పదవులు కావాలన్నా కూడా రాజశ్యామలాదేవిని మొక్కోవటం వల్ల మీకు ఉన్నత పదవి లభిస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అలాగే మీరు మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారనుకోండి, కొన్ని సంవత్సరాల నుంచి మనం ప్రాక్టీస్ చేస్తూ జాబ్ లేక చదువుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు రాజశ్యామలాదేవి మనం పూజించడం వల్ల మంచి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది.
ఓకే.
బిజినెస్లో బాగా డౌన్ అవుతుంటారు. సో అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల మంచిగా మీకు మంచిగా బిజినెస్ నడుస్తుంది. మీరు ఒక యాంకర్గా ఉన్నారు, యాంకర్లో నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని అనుకుని ఎవరికైనా ఉంటుంది కదా.
ఉమ్. అవును.
సో నేను మంచి యాంకర్గా రాణించాలి, ఇక్కడి నుంచి నేను ఎక్కడికో వెళ్ళాలి అనుకుంటుంది కదా. అట్లా వెళ్ళాలంటే మీ యాంకర్ కూడా మనకి మంచి ఉన్నత పదవి రావాలంటే, మంచి యాంకర్గా గుర్తి గుర్తింపు రావాలంటే మాత్రం ఈ అమ్మవారిని మొక్కోవడం వల్ల మీకు మంచిగా మీరు యాంకర్గా మంచి గుర్తింపు వస్తుంది. ఇట్లా ఇలా ఉంటారు చూడండి, రేపు రాజకీయ నాయకులు వీళ్ళంతా ఉంటారు కదా, మీరు వినే ఉంటారు.
ఓకే. ఉమ్.
అవును,
ఆ, విన్నాను నేను, అడుగుదాం అనుకున్నా నేను. అంటే కేసీఆర్ గారు కానీ సీఎం జగన్ రీసెంట్గా చేయడం జరిగింది, రాజశ్యామలాదేవి హోమం కూడా అవన్నీ పూజలు చేయడం జరిగింది, యాగాలు చేయడం జరిగింది.
అవును యాగాలు
సో అంటే ఓన్లీ పొలిటికల్ లీడర్లు చేసినట్టు మనం విన్నాం. సో ఇవి బిజినెస్ మ్యాన్స్ కానీ, వేరే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, లేకుంటే ఇంట్లో ఏదన్నా కష్టాలు ఉన్నా కానీ వీళ్ళు చేసినా తీరిపోతాయా?
చేరిపోతాయండి. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు పొలిటికల్ వాళ్ళు చేస్తేనే రా వాళ్ళే చేసుకోవాలా అనేది ఏం లేదండి. సర్పంచ్ కాంచి మొదలు లాస్ట్ ప్రధానమంత్రి వరకు కూడా మనం ఈ రాజశ్యామల హోమాలు యాగాలు చేసుకోవచ్చు, అమ్మవారిని మొక్కోవచ్చు.
ఓకే.
ఉద్యోగం చేసేవాళ్ళు ఏ పదవిలో ఉన్నా కూడా ఆ పదవిలో మంచి ఉన్నతి ఉన్నతి గ్రోత్ రావాలి.
ఉమ్.
సో మీరు ఒక జాబ్ చేస్తున్నారు, జాబ్లో నాకు మంచి ప్రమోషన్ రావాలని కోరుకోండి, ఈ అమ్మవారి హోమంలో కూర్చోండి బ్రహ్మాండంగా.
ఓకే. ఉమ్.
ఒకటండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు అందరూ హోమం చేపిస్తేనే ఉన్నత పదవి వస్తుందా అనుకోవడం కూడా కరెక్ట్ కరెక్ట్ కాదు. ఈ తొమ్మిది రోజులు మీ ఇంట్లో ఉండి మీరు అమ్మవారిని సంకల్పం చేసుకొని అమ్మవారికి మంచి పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి పదవులు వస్తాయి. అంటే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి బిజినెస్ నడుస్తుంది, ఏ రంగంలో ఉన్నా, ఎనీ రంగం.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఇప్పుడు ఆదాన్ టీవీ ఉంది, ఆదాన్ టీవీ ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలంటే రేపు నవ నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారి పూజ రోజు చేసుకోండి, మీకు బ్రహ్మాండంగా ఇంకా మంచిగా ఇంకా మంచి వ్యూస్ వస్తాయి.
ఓకే.
ఈ రంగం అన్న ఎనీ రంగం
సో మాఘ మాసంలోనే ఎందుకు జరుపుకుంటారు అసలు ఇవి?
అంటే ఒకటండి, ఇప్పుడు మనము ఆశ్వీజ మాసంలో దేవి నవరాత్రులు ఎలా ఉంటుందో ఈ అమ్మవారికి ఈ నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు మాఘమాసం అనగానే మనకు పెళ్ళిళ్ళ సీజన్ అని స్టార్ట్.
ఈ అమ్మవారు అంటే ఈ అమ్మవారికి ఈ ఇప్పుడు మనకు మనకేందంటే ఈ అమ్మవారికి ఈ ఈ డేట్స్ అని కేటాయించారు కదా. మన దగ్గర తక్కువ, ఉత్తర భారతదేశం వైపు ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే మన వాళ్ళకి పెద్దగా తెలియదు.
హ్మ్.
మనకేందంటే దేవి నవరాత్రులు ఎక్కువ తెలుసు, శవర శరన్నవరాత్రులు తెలుసు.
హ్మ్.
ఈ ఇప్పుడు ఈ గుప్త నవరాత్రులు తక్కువ తెలుసు. ఎందుకంటే అటు నార్త్ సైడు ఎక్కువగా చేస్తుంటారు ఈ పూజలు.
ఓకే.
సో ఈ మనకి ఏ సంకల్పం ఉన్నా కూడా ఈ ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల మీకు బ్రహ్మాండంగా మీకు మీరు ఉన్నత పదవిని తీసుకుంటారు.
ఓకే. అయితే అసలు అంటే ఈ పూజ ఎలా జరుగుతది? అంటే ఎట్లా ఉంటది? అంటే బలిలు గాని అట్లా ఏమన్నా ఇస్తారా బలి?
అంటే మన దగ్గర అండి, అంటే మేము చేసే విధానం మాత్రము బలులు ఇవ్వటం కానీ సో ఇవన్నీ ఏముండవండి, సామూహికంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే మనం ఇంట్లో నిత్యం ఎలా చేయించుకుంటామో అలానే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మేము బలి రూపంలో గుమ్మడికాయని ఇస్తాము.
ఓకే.
గుమ్మడికాయ బలి అంతే. అంటే ఒక హోమం చేసిన తర్వాత ఏదో ఒక బలి ఇవ్వాలి కాబట్టి మేము గుమ్మడికాయని బలిగా ఇస్తాము అంతే.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు చాలామంది పొలిటికల్ లీడర్లు ఇవన్నీ బయట జరిపిస్తారు.
అవును.
సో ఇంట్లో జరిపించుకుంటారా ఇవి పూజలు?
రాజశ్యామల హోమాలు చా ఇప్పుడు కొంతమంది ఉంటారండి. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకున్నారు, ఈ ఇంట్లోకి ఎవరు రావట్లేదు, ఆ ఇల్లు ఒక సంవత్సరం నుంచి అలానే ఉంటుంది, ఒక ఆరు నెలల నుంచి అలానే ఉంటుంది, ఇంట్లో ఎవరు కూడా రెంట్కు రావట్లేదు అనేవాళ్ళు కంపల్సరీ ఇప్పుడు ఈ హోమం చేయించుకోవడం వల్ల ఆ ఇంట్లోకి ఎవరో ఒకరు రెంట్కి వస్తారు.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద షాప్స్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అట్లా చాలామంది ఇళ్ళల్లోకి పోయి చాలామంది షాపింగ్ మాల్స్లలో మేము హోమం చేసి వచ్చాము.
ఓకే.
మా మా షాప్ నడవట్లేదు అంటే పెట్టిన కానీ కూడా అంతే ఉంటుంది, ఇంకా ఏం గ్రోత్ రావట్లేదు అనుకుంటే ఈ అమ్మవారు హోమం చేయించుకోవడం వల్ల బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
ఇంకోటి, మీరు ఉద్యోగ ప్రాప్తి. నేను విదేశాల్లో ఉంటున్నానండి, నాకు విదేశాల్లో నాకు అన్నీ వచ్చినాయి కానీ నాకు ఉద్యోగం సరైన ఉద్యోగం రావట్లేదు, నా చదువు తగ్గ ఉద్యోగం రావట్లేదు ఎవరైనా కోరుకుంటారు కదా.
హ్మ్.
వాళ్ళు చేసుకున్నా కూడా మీకు అమ్మవారి దయ వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది.
ఓకే.
దూరం ఇప్పుడు దూర ప్రాంతాల్లో ఉన్నారనుకోండి, మేము రాలేము, విదేశాల్లో ఉన్నాము, అయితే మేము పలానా దగ్గర ఉన్నాము, దూర ప్రాంతం వేరే రాష్ట్రాల్లో ఉంటున్నాము, ఏదో ఉద్యోగ ప్రాప్తి ఉంటారు కదా, అక్కడక్కడ మనోళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము వాళ్ళ పేరు మీద ఇక్కడ చేపిస్తాము.
ఓకే.